మహానుభావుడు చేసిన లీలలో ఆ పర్వతానికి యాగం చేశారు. కోపం వచ్చింది ఇంద్రుడికి. ఉజ్జత్ సంపదనం మినంద తనయోద్యోగంబునం వెర్రులై మధ్యాగంబు విసర్జనీయమని రీమర్త్యుల్ వడిన్ మీరు మీ విద్యుద్వల్లులు గప్పి తాడనములన్ వేధించి గోవుల్ జనుల్ సద్యోమృత్యువు పొంద రాల్కురియుడు ఈ శౌర్యం భవార్యంబుగన్. పోతనగారి పద్యాలంటే అలా ఉంటాయి, ఆ సమయానికి తగినట్టుంటాయి. పలికెడిది భగవటమట పిలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరొండుగాథ పలుకగనేల. అందుకని బాగా ఐశ్వర్యం వచ్చి మదించాడు రా నందుడు, నా యాగం వద్దంటున్నాడు. పుష్కళావర్తక మేఘాలకి గొలుసులు విప్పాడు తాళాలు తీసి. వెంటనే రాళ్ళు కురియండి మీరు, వాన కాదు, ముందు ఇంతంత పడిపోవాలి ఆ మంచు గడ్డలు. ఆ పడిపోయినటువంటి వర్షానికి ఆవులు ముందు చచ్చిపోవాలన్నాడు. అనచ్చా ఇంద్రుడు? గోవుల్ జనుల్ సద్యోమృత్యువు పొంద రాల్కురియుడి శౌర్యం భవార్యంబుగన్. మీ వెనక నేను ఐరావతం ఎక్కి వస్తాను. బాగా పశు సంపదకి పాలు వెన్న తిని కొవ్వారు. పెరుగుల్ నేతులు త్రావి క్రొవ్వి భువి నాభీరుల్ మదాభీరులై గిరి సంఘాత కఠోర పత్రదళన క్రీడా సమారంభ దుర్భరదంభోలితరున్ పురంధరుననున్ పాటించి పూజింపక ఆ గిరికిన్ పూజలు చేసి పోగిరది పో కృష్ణుండు ప్రేరేపగం. కృష్ణుడు చెప్పాడని ఒక కొండకి పూజ చేసి నా పూజ మానేస్తారా, చంపేయండి వాళ్ళని అన్నాడు. పెద్ద వర్షం. కృష్ణ నువ్వు చెప్పావు, మేము ఈ యాగం చేశాము, ఇంత కష్టం వచ్చింది అనలేదు వాళ్ళు. అది విశ్వాసం అంటే. వాళ్ళన్నారు ఈ ఉరుములు ఈ మెరుపులు ఈ యశనుల ఘోషములను ఈ జలధారల్ నియానమున్నెరుంగము కుయాళింపగదయ్య గుణరత్ననిధి అన్నారు. ఎప్పుడూ తెలియదు ఈ వానేమిటి, ఈ మేఘమేమిటి, ఈ మెరుపులేమిటి, ఈ ఉరుములేమిటి, ఈ పుడుగులేమిటి, ఈ ధారలేమిటి, కృష్ణ మమ్మల్ని రక్షించన్నారు. చిన్న పిల్లాడు, రండి తుఫాన్ షెల్టర్ కడదాం అనలేదు కృష్ణుడు. బాలుండాడుచునాత పత్రమని సంభావించి పూగుత్తి కెంగేలల్ దల్చిన లీలలే నగవుతో కృష్ణుండు తానం మహాశైలం మున్వలకేల దల్చి విపుల ఛత్రమ్ముగా పట్టే తద్బీలభ్రచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంతికి. పిల్లవాడు పరిగెత్తి ఆడుకుంటూ ఆడుకుంటూ అలా వెళ్ళిపోతూ అక్కడే పూసినటువంటి ఒక చిన్న గడ్డి పువ్వుని తుపుక్కుని తుంపి ఇలా చేత్తో పట్టుకు పరిగెత్తినట్టు ఆ గోవర్ధన పర్వతం కిందకి తన చేతిని జొనిపి పైకెత్తి చిటికిన వేలు మీద కుడి చేత్తో ఇలా ఎత్తి పట్టుకున్నాడు. పోతనగారు అన్నారు, ఆ పట్టుకుంటే అదిగో ఆ మహానుభావుడి చేతి మీద వేలు మీద ఉన్న కొండ ఉందే, హరిదోర్దండముగామ గుబ్బ శిఖరం బాలంబె ముక్ ముక్తావళుల్ బరగంజారుడితోజ బిందువులు గోపాలంగనాపంగహాసరుతుల్ రత్న జయంబుగాక నచల ఛత్రమ్ము శోభిల్లే దద్గిరిభిద్దుర్మద భంజీ జలధిరక్లిన్న ప్రజారంజీ అన్నారు. ఇలా ఎత్తి పట్టుకుంటే దాని మించి పడుతున్న వానధారలు ముత్యాల సరాలు, గోపకాంతల కళ్ళల్లోంచి వస్తున్నటువంటి కాంతులు, రత్నాల మెరుపులు. తాను సంతోషంగా ఇలా ఎత్తిపట్టి త్రిభంగిగా నిలబడి లోపలికెళ్ళిన తర్వాత పిల్లవాడు కొండ ఎత్తి పట్టలేనని వదిలిపెడితే శవాలు కనపడవు, బయటుంటే ఎముకలన్నా విరుగుతాయని నిలబడిపోయి నమ్మకం లేనటువంటి వృద్ధుల్ని తాను పిలిచాడు. బాలుండీతడు కొండదొడ్డది మహాభారంబు సైరింపగా దాలండోజని దీని కింద నిలువంచింతింపగా మోలది శైలాంబోనిధి జంతుతం జత ధరా చక్రంబు పైపడ్డ నాకేలల్లాడదు బంధులార నిలుడీ కిందన్ ప్రమోదంబున. బంధువులారా అని పిలిచాడు. నమ్మండి, ఈ సమస్త బ్రహ్మాండములొచ్చి దీని మీద పడిన ఈ కొండ చెదరదు, నన్ను నమ్మండి, కాపాడతాను, మీరు చేరండి నా కొండ కిందకని అడిగాడు. నమ్మని వారిని నమ్మమని అడిగి కొండ కిందకి తెచ్చుకుని ఏడు రాత్రులు ఏడు పవళ్ళు తన చూపుల చేత రక్షించిన పరబ్రహ్మస్వరూపమైన కృష్ణుడికి వచ్చిన బిరుదునామము గోవిందా. అందుకే గోవిందా అంటే ఉలిక్కి పడతాడు ఆయన, ఎవడురా నన్ను పిలిచాడని. స్వామి నువ్వు ఉన్నావు అని నమ్మి వస్తున్నాను, అందుకే అడుగుడుగు దండాలవాడు. ఎక్కడ చూడండి గోవిందా గోవిందా అంటారు. ఆనాడు కామధేనువు పొంగిపోయింది. నోరున్న వాళ్ళు ఎవరినైనా పిలుస్తారు, నా దూడలకి నోరు లేదు. కొండ ఎత్తి పట్టి ఆవుల్ని దూడల్ని కాపాడాడు. గోవింద, గోవుల్ని కాపాడాడు కాబట్టి గోవింద. గో వాక్కు, వాక్కులకు అధిపతి గోవింద. గో వేదం, వేదములకు అంతటికీ అధిపతి కాబట్టి ఆయన నుండి వచ్చింది కాబట్టి గోవింద. గోవింద శబ్దమును తంతువుగా సాగతీస్తే నా సమస్త నామరూపములు ఆయనే అయ్యుండి అద్వైతముగా నిలబడగలిగినటువంటి పరబ్రహ్మస్వరూపము కాబట్టి గోవింద. ఇన్ని నామముల చేతది గోవింద. కాబట్టి అటువంటి గోవింద మీరు చూడండి, వెంకటాచలంలో ఉన్నటువంటి గోవిందనామం శంకర భగవత్పాదులు ప్రచారం చేశారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజమూఢమతే అని గోవిందనామాన్ని ప్రచారం చేసిన మహాపురుషులు శంకర భగవత్పాదులు. మన దేశంలో గోవిందనామం ఎంత జీర్ణమైపోయిందంటే, వచ్చిరాని మాటలు వచ్చిన పిల్లవాడికి అమ్మ నేర్పే మొదటి పాఠం ఏదంటే రెండు చేతులు ఇలా పెట్టించి గోవిందా గోవిందా. భర్త ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే ఏమండి ఏమండి మన వాడికి జోద పెట్టడం వచ్చింది తెలుసా, ఏది పెట్టమను అంటే అది నాన్న పెట్టు గోవిందా గోవిందా అంటే వాడు ఇలా పెడితే ఆ తల్లి తండ్రి మురిసిపోతారు, నా తండ్రి జోద పెట్టావురా ఈశ్వరుడికి అని. పుట్టు జుత్తులు పట్టుకెడితే సర్వేశ్వరుడికి. కాకినాడ నుంచి వచ్చే శేషాద్రి ఎక్స్ప్రెస్ అంతా గడ్డాలు మీసాలు జుత్తులు, తిరుపతి నుంచి కాకినాడ వెళ్ళిపోయే శేషాద్రి ఎక్స్ప్రెస్ అంతా బోడిగుళ్ళు. కాబట్టి పసిపిల్లల దగ్గర నుంచి గుండు చేయించుకుని గుండు చేయించుకున్న తండ్రిని గుర్తుపట్టక ఎవరో అని ఏడుస్తారు. తర్వాత తల మీద తడువుకుని వాళ్ళకి గుండు అనుకుని మురిసిపోతారు. ఏమి స్వామి, ఏమి అద్భుతం నిజంగా. తల వెంట్రుకలను తీసుకుని పాప పరిహారం చేస్తాడు. అందుకే వేం పాపం కటతే యస్మాత్ పాపదహన శక్తిత వెంకటాచలమిత్యేవా నామదేవస్తదాజగుహు అన్నాడు వ్యాస భగవానుడు. పాపమును తొలగిస్తాడు. కాబట్టి అటువంటి స్వరూపమై మనం చూడండి, ఇంట్లో భోజనాలు పెడితే భోజన మధ్యకాలే గోవిందనామస్మరణే గోవిందా గోవింద. భోజనాలు అయిపోతే భోజన పరిసమాప్త కాలే గోవిందనామస్మరణే గోవిందా గోవింద.
ఏమంటే ఆయన ఏమిటండి ఇంటి ముందు అంతమంది ఉన్నారా, ఇంటి యజమాని గోవింద కొట్టేశాడండి. ఆఖరికి ఆ పాడెత్తుతూ కూడా గోవిందా గోవిందా. ఏమైందండి ఆయనకి అలా తిరుగుతున్నాడు ఈ మధ్య, అంతా గోవిందా అయిపోయిందండి. ఏమిటండో ఈ మధ్య ఆయన చాలా సంతోషంగా ఉన్నాడు, గోవిందుడు అనుగ్రహం అండి, వృద్ధిలోకి వచ్చాడు. అసలు మీరు గోవిందనామం గొప్పతనం అనుభవించాలంటే తిరుపతిలో చూడాలి. వెంకటాచల క్షేత్రంలో ఇంకా కంపార్ట్మెంట్ డోర్లు తీయలేదనుకోండి, గోవిందా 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 గోవిందా, మీరు ఆ ఆర్తిని బట్టి తలుపులు తీ తలుపులు తీ అనరు వాళ్ళు. అనడానికి అక్కడ ఆ టైంకి వచ్చి తీస్తారు. ఈలోగా వాళ్ళు ఆర్తి చెప్పుకోవాలంటే గోవిందా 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 తాళం తీసేవాడు వస్తాడు. ఆయన వచ్చి ఇంకా ఇలా తాళం చెవి పెడతాడంతే గోవిందా గోవిందా అంటాడు. అంటే వీడు తలుపులు తీసేస్తున్నాడు, సంతోషం. ఇంకా పరిగెడుతూ గోవిందా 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 పరిగెడతారు. అక్కడికి వెళ్ళి ఆ పిల్లల్ని భుజాల మీద పెట్టేసుకుని గోవిందా గోవిందా తీరా దగ్గరికి వెడతారు వెండి వాకిలి దాకా, ఏం మాటలు ఉండవు. కానీ ఆసిలేషన్ తిరిగే ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుతారు. వెనక్కి తిరిగి తోసేస్తున్నా అలాగే వచ్చేస్తారు. ఏమి వెంకటాచల క్షేత్రం, ఏమి గోవిందనామం. ఇంకే గోవిందనామములు గొంతెత్తి పాడుచు కొండెక్కు భక్తుల గుంపులొకట, స్వామిని దర్శించి సంతోషమాగక పరవశులకు పుణ్య పురుషులొకట. భక్తి ప్రసాదంబు కన్నుల కద్దుకొని ఆస్వాదించు భక్తుల గుంపులొకట. ఎంత షుగర్ పేషెంటు ఆ లడ్డిస్తే వాళ్ళకి అన్నం మానేస్తాను కానీ ముక్క పెట్టు అని నోట్లో వేసుకుని మళ్ళీ మళ్ళీ తింటానా ఏమి అని చిదుపుకుని చిన్న చిన్న ముక్క నోట్లో వేసుకుని బాగా నోరారా చప్పరించి కరిగిపోయాక మింగుతాడు తప్ప షుగర్ కదండి ఇంతే ముక్క అండు, తిరుపతి ప్రసాదమా పెట్టండి మధ్యాహ్నం అన్నం తగ్గించుకుంటానంటాడు. ఏమి ప్రసాదం! అందుకే ఆస్వాదించు భక్తుల గుంపులొకట. ఏది ఎయ్యడ విన్నను స్వామి మాటే, సకల హృదయాల ఉండడి స్వామి ఒకడే, స్వామి నటించుచుండు ఈ శైలమందు. అది వెంకటాచలం అంటే, అది వెంకటరమణుడంటే. అందుకే ఆ వెంకటేశ్వరానుగ్రహం ఎంత గొప్పది అన్నారంటే కేవలంగా ఆయనని స్మరణాత్ ఒక్కసారి ఆయన అలా జ్ఞాపకానికి వస్తే చాలు. ఏదో సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చాను, మంచి ఆ గ్రీష్మ ఋతువు తాపం వచ్చి బాల్కనీలో కుర్చీ వేసుకుని ఆ చొక్కా బనీను విప్పి అక్కడ వారేసి, ఏ స్నానం చేసి సంధ్యావందనం చేయరా, చేస్తాను కానీ కాస్త కమలాఫలం రసం ఉంటే ఇవ్వవే అంటే లోపలికి వెళ్ళి భార్య కాస్త ఫ్రిడ్జ్లో ఏదో పళ్ళు తీసి ఆ రసం తీసుకొచ్చి పట్టుకుని వచ్చే లోపల అలా కళ్ళు మూసుకుని కూర్చునేటప్పటికీ ఓ ఐదున్నర అయింది. నా స్వామి ఊంజల్ సేవకు వస్తారు, సహస్రదీపాలంకార సేవకు వెంకటాచలంలో మొన్ననే వెళ్ళొచ్చా.
అసలు ఆ వెంకటాచలం, ఆ ఆనంద నిలయం, ఆ మహాద్వారం దగ్గరికి వెళ్ళేటప్పటికే అడ్డంగా ఉన్నటువంటి చిన్న చిన్న ఇనప గొట్టం, గొట్టానికి కన్నాలు, కన్నాల్లోంచి నీళ్లు, అక్కడికి వెళ్ళి కాళ్ళు పెట్టేటప్పటికి ఆ తివాచీ మీద తడిగా ఉండడం వల్ల పాదాలు కింద కడగబడితే, ధారల చేత పైన కడగబడితే, వంగి ఎర్ర తివాచీ కప్పిన గడప ముట్టుకుని అటూ ఇటూ కట్టిన అరటి చెట్లు, శంఖనిధి పద్మనిధి, లోపల సామ్రాట్టులకు సామ్రాట్టున్నాడని గుర్తు చేస్తే కాలు జాగ్రత్తగా ఎత్తి అవతలకి వేసి ఇలా కుడిపక్కకి తలెత్తి చూస్తే ఒకనాడు అనంతాచార్యుల వారు విసిరినటువంటి గుణపం పైన కుడిపక్కన కనపడితే చిన్న బుడిపితో ఇలా ఒక్క పిసరు ముందుకెళ్ళి ఇలా ఎడం పక్కకి చూస్తే వెంకటపతి రాయలు, అచ్యుతరాయలు, వరదాజీ అమ్మాణి, ఇలా కుడిపక్కకి చూస్తే శ్రీకృష్ణదేవరాయలు, తిరుమలదేవి, చిన్నాదేవి, టోపీ పెట్టుకున్నటువంటి ఆ కృష్ణదేవరాయలు. ఇంకొంచెం ఒక్క రెండు అడుగులేసి ఇలా చూస్తే ఎంతమంది పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టారో, ఎంత ఆపదలలో ఉన్న వాళ్ళకి ఆపదలు తీరిందో, ఉప్పుతో పంచదారతో పటికి బెల్లంతో చిల్లర నాణేలతో డబ్బు కట్టలతో తులాభారం వేసేటటువంటి ఆ తక్కెడ ఒక్క రెండు అడుగులు ముందుకేసి ఇలా ఎడం పక్కకి చూస్తే రంగనాయకుల మంటపం, దాని మీద ఒక ఇత్తడి బోర్డు. పదమూడు వందల పది ముప్పై సంవత్సరాల మధ్యలో మాలిక్ కాఫూర్ దక్షిణ భారతదేశం మీదకి దండయాత్ర చేసినప్పుడు శ్రీరంగంలో ఉన్న స్వామివారికి ఇబ్బంది కలుగుతుందని విగ్రహాలు తెచ్చి ఈ మంటపంలో ఉంచి తరువాత శ్రీరంగం చేర్చిన కారణం చేత ఈ మంటపానికి రంగనాయక మంటపమని పేరు వచ్చినదన్న బోర్డు చదివి కొంచెం ముందుకెళ్ళి ఇలా చూస్తే తిరుమలరాయ మంటపం, అందులో ఉన్నటువంటి చిన్న గుడిలాంటి స్వరూపం. మళ్ళీ కొంచెం వెనక్కొచ్చి ఆ త్రాసు పక్క నుంచి అలా నడిచి వెడుతుంటే చతురస్రాకారంగా ఉన్నటువంటి ఆ బిళ్ళలలా ఉన్నటువంటి అమరిక, పూర్వం ఆ లోపల వాహనాలు ఉండేవి. ఆ రంగనాయకుల మంటపంలోకి చూస్తూ కుడి పక్కకి తిరిగి ఇలా ఎదురుగుండా చూస్తే అరుగు, దాని మీద కూర్చున్న భక్తులు, కళ్యాణ మంటపం. అక్కడికొచ్చి మళ్ళీ ఇలా కుడి పక్కకి తిరిగితే ఎడంచేతి వైపు కళ్యాణ మంటపం, ఆ పెద్ద అరుగు, రెండు సింహాసనాలు కళ్యాణానికి ఉపయోగించేవి, గోడలకి పెట్టబడిన పెద్ద పెద్ద పెడస్టల్ ఫ్యాన్స్. ఇలా కొంచెం ముందుకి నడుస్తుంటే ఆ ఇత్తడి కవాటాలతో కూడుకున్న తడికలు, తెలియక పిల్లలు వాటిని ఇలా గిరికీలు తిప్పుతూ ఇలా ఇలా తిప్పుతుంటే వస్తున్న చప్పుడు, తెలియక అందులో విజిటింగ్ కార్డులు దోపుతున్న వాళ్ళు, గోడ కన్నాల్లో రూపాయలు నొక్కుతున్న వాళ్ళు, కాశీతాళ్ళు కడుతున్న వాళ్ళు, జాగ్రత్తగా నడవకపోతే కొంచెం ఇరుగ్గా ఉండి ఎడంచేతి పక్కన పక్కనే పెడుతున్న ఎర్రటి రంగులో ఉన్న పెద్ద గ్యాస్ గొట్టం, దాన్ని దాటుతూ కొంచెం ముందుకెడితే ఎదురుగుండా ధ్వజస్తంభం, దాని ముందు బలిహరణ మంటపం, దాని మీద పెట్టబడిన అన్నం, ఆ మూల ఇంకొక బలిహరణ మంటపం, ఆ ధ్వజస్తంభానికి కట్టబడిన పెద్ద పెద్ద దర్భలు, ఆ ధ్వజస్తంభాన్ని ముట్టుకుని ప్రణిపాతం చేసి అక్కడి నుంచి ఇలా పక్కకి తిరిగితే పెద్ద గడప, ఆ గడప దాటబోతుంటే ఎడంచేతి పక్కన ఉన్నటువంటి గోడలో ఈ మధ్యనే బయట పెడితే అద్దాల పేటిక లోపల ఉన్నటువంటి హాతీరాం బావాజీ పాచికలాడుతున్న దృశ్యం. ఇలా కుడి చేతి పక్క చూస్తే పురాతన వైభవంతో రామచంద్రమూర్తి పట్టాభిషేకం గొడుగు పట్టుకున్న మూర్తులతో గాజుపేటికలో ఉన్న మూర్తులు. గడప దాటి కాలు ముందుకేసి చూస్తే ఎదురుగుండా అద్దాల పేటికలో రంగనాయకుల వారు పడుకున్నటువంటి ఆ మూర్తి. ఇలా తలపైకెత్తి చూస్తే ఆ పైన రెండు పైకప్పులు విడిపోయి ఆనందనిలయ విమానానికి సంబంధించినటువంటి ఆ పైకి వచ్చినటువంటి కట్టడం. కొద్దిగా ఎడం పక్కకి వెళ్ళి గుడికి ఇలా చుట్టూ తిరిగి ముందుకు నుంచి చూస్తే ఆ చిన్న గుడిలో ఆకుపచ్చటి పట్టుపంచ కట్టుకుని ఎర్రటి బోర్డర్తో ఉన్నటువంటి వరదరాజస్వామి, అక్కడ కంచి రంగనాయక, అక్కడ శ్రీరంగం రంగనాయక స్వామి, ఇక్కడ కంచి వరదరాజస్వామిని చూసి లోపల వెంకటాచల స్వామిని చూడ్డానికి కుడి పక్కకి తిరిగి రెండు మెట్లు ఎక్కేటప్పటికీ ఓం నమో వెంకటేశాయ అని వినపడుతుంటే కొంచెం లోపలికి వెళ్ళి ఇలా తలపైకెత్తి చూస్తే పెద్ద దీపాల గుత్తి, ఆ ఎదురుగుండా ఇలా రెక్కలు విప్పుకుని పూలదండ ఇలా వేసుకున్నటువంటి గరుత్మంతుడు, ఆ చెక్క మించి ఇలా పైకెక్కి ఇలా అభిముఖంగా స్వామికి తిరిగేటప్పటికి పక్కనున్న ఆ ఇత్తడి ఆ తడిక లాంటి దాన్ని పట్టుకుని ఇలా పైకెక్కి చూస్తే స్వామివారి ముఖార విందం, పెద్ద కిరీటం, దాని మించి తోమాల, పెద్ద ఊర్ధ్వపుండ్రాలు కనపడేటప్పటికే ఆనందంతో గోవిందా గోవిందా అనుకుని రెండు అడుగులు ముందుకేసి జయ విజయులు వాళ్ళకి ఇలా ప్లాస్టిక్తో అడ్డంగా పెట్టిన ఆచ్ఛాదన, బయటికి వచ్చినటువంటి ప్రమిదలు, అందులో వెలుగుతున్న జ్యోతులు, పక్క తలుపులోంచి కనపడుతున్న హుండి హుండీ, అడుగు దాటి ముందుకెడితే వెండి వాకిలి, అలా ముందుకు నడుస్తూ కుడి పక్కకి చూస్తే నవారుతో ఉన్న మంచం, దాని కింద కట్టిన సరుగుడు కర్ర, బహోఐశ్వర్యవంతుడైనటువంటి వ్యక్తి లోపల ఒక్కబోస్తోందని తాళం వేసుకుని వీధిలో మామిడి చెట్టు కింద పడుకుంటే ఎలా ఉంటుందో అలా బయట ఉన్న ఆ మామిడి ఆ మంచం, దాన్ని చూసి ఒక్క అడుగు ముందుకేసి ఇలా చూసి దగ్గరికి వెళ్ళేటప్పటికి మొదటి గడప దగ్గరికి పెద్ద వజ్ర వైఢూర్యములతో కూడిన కిరీటం మించి ఇలా ఉన్నటువంటి తోమాల, ఆ తోమాల ఇటు కుడి చేతిలో ఉన్న చక్రం, ఎడం చేతిలో ఉన్న శంఖం, వీటి మించి ఇలా కిందకి వాలితే వక్షస్థలం ఉబికి కొంచెం ముందుకొచ్చి అమ్మవార్లు శ్రీదేవి భూదేవి, ఆకుపచ్చ రంగు చిన్ని చిన్ని చీరలు, నా వేలంత బోర్డర్ ఎర్ర ఎర్రటి అంచులు, కుచ్చులు పెట్టుకున్నట్టుగా ఏదో చిన్న చిన్న తాటాకు బొమ్మలు పెట్టుకున్నాడా అన్నట్టుగా బంగారు మూర్తులు, ముందుకొచ్చినటువంటి వక్షస్థలం, సాలగ్రామాల మాడలు, అడ్డంగా పెట్టుకున్న నందక ఖడ్గం, ఆ భుజాలకు పెట్టుకున్నటువంటి నాగాభరణాలు, ఇక్కడ పెట్టుకున్న నాగాభరణాలు, ఇలా చూపిస్తూ వజ్ర వైఢూర్యములు పొదిగినటువంటి ఆ దక్షిణహస్తం, ఇలా పూలదండలోకి వెళ్ళిపోయి పంచె దగ్గరికి కనపడకుండా ఉన్నటువంటి కటిహస్తం, బహురంగులతో గొప్ప అంచులతో అంచు ఇలా ఇలా తిప్పి కట్టినటువంటి పట్టుబట్ట, దాని మీద వేసుకున్న పుష్పమాలలు, గడ్డం దగ్గర ఉన్నటువంటి కర్పూరపు మచ్చ, ఆ శ్రీపాదములు, దాని మీద మెట్లు, దాని నిండా తులసి, అద్భుతమైన మూర్తి, మోకాళ్ళ కింద కూడా పెట్టుకోబడినటువంటి పైకి కనపడుతున్న బ్రహ్మాండమైన స్వర్ణాభరణాలు, ఆ బంగారు నూపురాలు, ఆ శ్రీమూర్తిని పైనుంచి క్రింద వరకు కన్నులతో తాగి చూసి అక్కడున్న వాళ్ళు జరగండి జరగండి గోవిందా జరగండి అంటే వెనక్కి తిరిగి చూస్తూ చూస్తూ వెడుతుంటే గభాలను తెరేస్తే అయ్యో అనుకుని నాలుగు అడుగులేసి మళ్ళీ తెర తీసిన చప్పుడైతే మళ్ళీ ఇలా నిలబడితే అయ్యా వెనక వాళ్ళు చూడాలి కదా నడవమంటే, నిజమే కదా, నాలాగే ఎన్ని కోట్ల మంది బిడ్డలు నా స్వామికి, వాళ్ళు మాత్రం చూడద్దా, జరగమంటే అందులో తప్పే ఉంది అని పెద్ద మనసుతో నాలుగు అడుగులు ముందుకేసి కుడిపక్కకి తిరుగుతూ మళ్ళీ ఓసారి ఇలా తొంగి చూసి స్వామి పునర్దర్శనాన్ని నిమ్మనడిగి ఇలా వస్తూ కుడి చేతి పక్క ఘంటామంటపంలో కట్టబడిన గంటలు చూసి రెండు అడుగులు ముందుకొచ్చి మెట్లెక్కి ఎడం పక్కకి తిరిగి గదిలో కొడుకు ఎంత గొప్పవాడైనా అక్కడే కూర్చుని చూస్తున్నటువంటి ఆ వకుళమాతని చూసి అమ్మా అమ్మా కాకినాడ నుంచి కోటేశ్వరరావు వచ్చాడని చెప్పమ్మా అంటే, ఓరి నీ అసాధ్యం, నువ్వు వచ్చావని చెప్పడం ఏంట్రా, నిన్ననే చెప్పాడు రా వాడు కాళ్ళొత్తుతో, అమ్మా కోటేశ్వరరావు వస్తున్నాడమ్మా అన్నాడమ్మా అన్నాడు రా అని అమ్మ అప్పం పెడితే అప్పం పుచ్చుకొని అమ్మ పది కాలాలకి మీకు గుర్తుండిపోయేలా నేను బతికేటట్టుగా నాకు ధార్మిక బుద్ధిని అనుగ్రహించమని నమస్కరించి కోటేరు లాంటి ముక్కు ఆ తల్లిని చూసి బయటికొచ్చి ఇలా ముందుకెడితే సంక్రాంతి పండక్కి బొమ్మల కొలువు పెట్టినట్టుగా ఇలా పెట్టుకున్న ఆజ్ఞాపాలక హనుమ సుగ్రీవుడు చక్క మెట్ల మీద కూర్చున్నట్టు కూర్చుంటే అక్కడ ఉన్నటువంటి అర్చకులు పరమప్రేమతో సంతోషంగా గరిటెతో ఇస్తున్నారా ఉద్ధరిణితో ఇస్తున్నారా అన్నంత తీర్థం చేతిలో పోస్తే కింద పడకుండా ఇలా పట్టుకుని అమ్మయ్యా అని గుటుక్కని నోట్లో పోసుకొని ఆ తులసి అడ్డొచ్చిన దాన్ని నవ్వులుతూ రెండు మెట్లు దిగి ఆ వస్త్రాలంకార సేవలో వస్త్రాలు ఇచ్చే మంటపం వంక చూసి ఒక్కసారి ఆ బావి దగ్గరికి వచ్చి ఆనందననే విమానం మీద విమానం మీద కూర్చుని పాదం కుడి పాదం ఎడం పాదం కుడి తొడ మీద వేసుకున్న స్వామిని చూసి కొంచెం ముందుకెళ్ళి కుడి పక్కకి తిరిగితే ఎడమ అరుగు మీద గాజు పేటికల వెనక బోలెడంత డబ్బు బంగారం వెండి గ్లాస్కో పంచెలు కుట్టుకుని లెక్క పెడుతున్న పరకామణి చూసి అబ్బా ఏమి ఐశ్వర్యమని ఏమీ తెలియని మనవడు అప్పుడే మొదటిసారి చూసి తాతగారండి తాతగారండి ఎవరిది ఆ డబ్బు అంటే స్వామిదిరా అని చెప్పి ముందుకెడుతుంటే ఎదురుగుండా గుర్రం దిగి పద్మావతీదేవి చెలికెత్తెలతో మాట్లాడుతున్న వెంకటేశ్వరుడు ఆ గోడ మీద అద్దాల పేటికలో కనపడితే ఆ ముందుకెళ్ళి ఇలా ఎడం పక్కకి తల తిప్పితే పెద్ద దొంగల మీద స్వామికి కావలసిన చందనాన్ని తీసే ఏర్పాటు కనపడితే ఒక్కడుగు ముందుకెళ్ళి మెట్లెక్కి ఇలా విమానం వంక చూస్తే కింద నుంచి ఎర్రటి బాణం, లోపల ఉన్న స్వామి పైన విమానంలో ఎడంచేతి పక్కన తోక ఇలా పైకెత్తి తలకి తగులుతున్న హనుమ, కుడి పక్కన చేతులెత్తి ఆడుకుంటున్న కృష్ణుడు, ఆ పక్కన రెక్కలు విప్పిన గరుత్మంతుడు విమానంలో చూసి కిందకి దిగి కొంచెం ముందరికెళ్ళి అక్కడ ఉన్నటువంటి సబేరాలోకి వెడితే అక్కడ స్వామివారి శేషవస్త్రం తీసుకొచ్చి తల మీద పెట్టి చేతికిస్తే పొంగిపోయి నీవు కట్టి విప్పిన బట్ట లాంటి మనవడు పుట్టాలని పొంగిపోయి పట్టుకుని సంతోషపడిపోయి స్వామివారి ఒళ్ళు తుడిచిన వస్త్రాన్ని తీసుకొచ్చి ఇలా